Hi friends, welcome to my channel. ఈరోజు నన్ను చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్న గోంగూర పచ్చడి రెసిపీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. గోంగూర పచ్చడి అనగానే అందరికీ నోట్లో నీళ్లు ఊరుతాయి కదా, నచ్చని వాళ్ళు ఎవరూ ఉండరు. నోరు బాగాలేనప్పుడు గోంగూర పచ్చడితో వేడివేడి అన్నంలో తింటే అసలు నోటికి ఎంత కమ్మగా ఉంటుందో, కమ్మ కమ్మగా, పుల్ల పుల్లగా, కారం కారంగా భలే ఉంటుంది గోంగూర పచ్చడి. అయితే నేను ఎలా చేస్తానో నాకు చెప్పమని చాలామంది అడిగారు. చెప్పడం ఎందుకు, చూపిస్తానని చెప్పి ఈరోజు గోంగూర పచ్చడి చేస్తున్నాను అనమాట. మరి ఈ టేస్టీ టేస్టీ పచ్చడిని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను పదండి. గోంగూర పచ్చడి చేసుకోవడం కోసం ముందుగా ఒక నాలుగు కట్టల గోంగూరను తీసుకొని ఇలా శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక పాన్ ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పది వరకు ఎండుమిర్చిని ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోవాలి. కాస్త దూరగా ఫ్రై చేసుకోవాలి ఈ మిర్చీలను. ఎండుమిర్చి ఆయిల్లో వేసిన తర్వాత ఇలా ఉబ్బినట్టుగా అయ్యి కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు ఇవి చక్కగా వేగినట్టు వీటిని తీసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ విధంగా ఈ ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోకి ఒక ఐదు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేను తీసుకున్న గోంగూరకి నేను మాకు తగ్గట్టుగా కారాన్ని తీసుకున్నాను. మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. అండ్ మొత్తం ఎండుమిర్చితో అయినా చేసుకోవచ్చు, మొత్తం పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు. ఇలా రెండు కలిపి చేసుకుంటే పచ్చడి మరింత టేస్ట్గా అవుతుంది. వీటిని కూడా కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగింది. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఇదే ఆయిల్లోకి ఒక పావు టీ స్పూన్ అంత మెంతులు, అలాగే ఒక స్పూను ధనియాలు, ఇంకా ఒక స్పూను జీలకర్ర, వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా చక్కగా వేగినాయి. వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
ఇలా మొత్తం అన్నీ ఇందులోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే పాయింట్ ప్యాన్లోకి కొంచెం, చాలా కొంచెం ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరను ఇందులోకి వేసుకోవాలి. ఇలా గోంగూర మొత్తం పెట్టుకున్న తర్వాత జస్ట్ ఒక రెండు మూడు సెకండ్లు మూతను పెట్టుకోవాలి. వేడికి ఆకుకూర అంతా కొద్దిగా దగ్గరకు అవుతుంది. జస్ట్ ఒక రెండు మూడు సెకండ్లకే అణిగింది, తెలు కనిపిస్తుంది మనకు. ఇప్పుడు మూత తీసేసుకోవాలి. మూత తీసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా ఆయిల్లోనే ఉడకాలన్నమాట. ఉడికి దగ్గరికి అవుతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక్క నిమిషం పాటు మూత పెట్టి కాస్త మగ్గనివ్వాలి. ఒక్క నిమిషం తర్వాత మళ్ళీ మూతను తీసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. గోంగూర అయితే చక్కగా ఉడికింది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గోంగూరని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ గోంగూర చల్లారుతూ ఉంటుంది. అంతలోపు మనం మిక్సీ జార్లో మిర్చీలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి ఒక పది వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా పొట్టు తీసుకోకుండా వేసుకోవాలి. ఇవి పెద్దగా ఉన్నాయి, అందుకే పది వరకు వేస్తున్నాను. చిన్నవైతే ఇంకో పది వరకు అయినా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేసాను. ఈ స్పూన్తో తగ్గితే మళ్ళీ తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఈ పచ్చడి ఇంకాస్త పుల్లగా కావాలంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైనా వేసుకోవచ్చు, లేదంటే అందులో సగమైనా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేను, నాకు గోంగూర పులుపు సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. గోంగూర కూడా పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఈ ఉడికించుకున్న గోంగూరను కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఈ విధంగా గోంగూర మొత్తం మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత బాగా జస్ట్ ఒక రెండు పల్స్ ఇవ్వాలంతే, ఎక్కువగా గ్రైండ్ చేసుకోవద్దు. ఒకటి రెండు సార్లు పల్స్ ఇస్తే సరిపోతుంది. ఈ విధంగా పచ్చడి మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత వేరొక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పోపు గిన్నెను పెట్టుకోవాలి. పోపు గిన్నె కాస్త వేడెక్కనివ్వాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఒక మూడు స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, వీటిని కాస్త ఎర్రగా వేగనివ్వాలి. పప్పులు వేగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చీలను కూడా ఇలా చించుకొని వేసుకోవాలి. వీటిని కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. పోపుని కాస్త ఇలా కలుపుకుంటూ బాగా వేగనివ్వాలి. పోపు అంతా చక్కగా వేగిన తర్వాత చివరిగా ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు. పసుపు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు అంతా ఒకసారి ఇలా పసుపు కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పోపుని పచ్చడిలోకి వేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ. మీకు ఈ నా పచ్చడి రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.